Good morning students. ఈరోజు మనం ఈ వీడియోలో IIIT నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఒకటి చూద్దామండి. ఇది అప్డేట్ మాత్రమే కాదు, థర్డ్ phase రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, అలాగే PH వాళ్ళకి కౌన్సిలింగ్ పిలిచాడు అనమాట ఆగస్టు 20th. ఆ డీటెయిల్స్ ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న వీడియో స్క్రీన్ మీద జాగ్రత్తగా చూడండి. First line, dear applicants, PH provisionally list is updated, counselling will be held on 20th August. అంటే PH provisional list ఇంతకుముందు ఇచ్చాడు కదా, అదేంటి అంటే అది ప్రొవిజనల్ లిస్టే. ఇప్పుడు ఇచ్చింది ఏంటి అంటే ఫైనల్ లిస్టు. దాన్ని డౌన్లోడ్ చేసుకొని PH క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ నేమ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, సో ఫస్ట్ ఏంటి అంటే PH వాళ్ళకి కౌన్సిలింగ్ పిలిచాడు. మరి ఆ లిస్ట్ ఎక్కడ ఉంది అంటే ఇది ఎక్కడ ఉంది చూడండి, Provisionally PH provisional list for counselling. మిమ్మల్ని కౌన్సిలింగ్ పిలిచాడు. సో ఈ కౌన్సిలింగ్కి ఎవరినైతే పిలిచాడో వాళ్ళందరికీ కూడా సీట్ వచ్చినట్టే అన్నమాట. ఓకే, ఒకసారి లిస్ట్ చూద్దామండి. దాని మీద క్లిక్ చేయండి, డౌన్లోడ్ అగైన్ అంటుంది. సో చూస్తే మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట లిస్ట్. ఇది లిస్ట్ PH వాళ్ళది చూడండి. ఫస్ట్ RJUKT application number ఇచ్చాడు, తర్వాత name of the student, father name, తర్వాత జెండరు, డేట్ ఆఫ్ కౌన్సిలింగ్ అందరికీ 28th ఇచ్చాడు. తర్వాత కౌన్సిలింగ్ సెంటర్ ఇక్కడ ఇచ్చాడు అనమాట. ఓకే, ఒకసారి మీ నేము అన్నీ ఒకసారి చూసుకోండి. ఈ లిస్ట్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ ఇచ్చి లిస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. సో టోటల్గా మీకు 220 సీట్స్ ఉంటే ఇక్కడ పిలిచింది ఎంతమందిని అంటే 141 మెంబర్స్ని మాత్రమే పిలిచాడు. చెక్ చేసుకోండి ఒకసారి, 141 మెంబర్స్ని పిలిచాడు అంటే ఇంకా చాలా సీట్లు, 80 సీట్స్ వరకు కూడా ఖాళీలు ఉన్నాయి. అంటే ఎలిజిబుల్ వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళనే పిలిచాడు. సో ఇదన్నమాట లిస్టు. మీ సెంటర్ ఎక్కడుందో, కౌన్సిలింగ్ సెంటర్ ఎక్కడుందో ఈ లాస్ట్ కాలంలో ఉందో ఒకసారి చూసుకోండి. ఓకే, నూజివీడు ఆర్కే వ్యాలీ ఇచ్చాడు అందరికి దాదాపుగా, చెక్ చేసుకోండి. అలాగే ఈ PH క్యాండిడేట్లు ఎవరైతే కౌన్సిలింగ్కి వెళ్ళాలో వాళ్ళు కొన్ని డాక్యుమెంట్లు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాండి, వర్షన్ 1 by 1 చూద్దండి. సరే చూడండి, documents to be bring for the counselling. First document ఏంటి అంటే grade or marks sheet of 10th class board exam, అది 10th mark list. తర్వాత TC, 10th transfer TC అన్నమాట. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్, 4th class నుంచి 10th class దాకా స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. ఇవి మెయిన్ డాక్యుమెంట్స్. తర్వాత Physically challenged certificate issued by the government of AP, అంటే PH వాళ్ళకి సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంక ఇవి చూడండి, caste certificate, EWS, income certificate, next 4 photos కావాలన్నమాట. Okay, 4 photos of the candidate and parents, ఫాదర్ది మదర్ది ఫోటోలు 4 ఇవ్వాలి. తర్వాత రేషన్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు, ఈ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. తర్వాత కౌన్సిలింగ్ రోజే మీరు ఎప్పుడైతే 20వ తారీఖు కౌన్సిలింగ్కి వెళ్తాడో అప్పుడు మీరేంటి అంటే ఇక్కడ ఫీజు పే చేయాల్సి ఉంటుందన్నమాట. So first year tuition fee వచ్చేసరికి 45,000. తర్వాత అడ్మిషన్ ఫీజు 1000 రూపీస్, 1200 వచ్చేసరికి ఇన్సూరెన్స్కి అనమాట, గ్రూప్ ఇన్సూరెన్స్కి. Next refundable caution deposit 1000 rupees, one time hostel maintenance fee 1000. So టోటల్గా ఏంటి అంటే ఇక్కడ ఇది తర్వాత పే చేసుకోవచ్చు 45,000. కానీ ఇక్కడ టోటల్గా మీరు ఆ రోజు పే చేయాల్సింది ఎంత అంటే 4200 పే చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లు అయితే కనుక 3700 పే చేయాలి. సో ఎవరైతే PH క్యాండిడేట్లు ఉన్నారో మీరు వెళ్ళేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. ఏమేం కావాలి అనేది ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ చూసుకోండి. అవసరమైతే స్క్రీన్ షాట్ కూడా చేసుకోండి. Okay, so thank you for watching this video. అలాగే ఇక్కడ చూడండి, థర్డ్ phase రిజల్ట్ గురించి కూడా ఇక్కడ వాడు ఇచ్చాడు. Dear applicants before 22, dear applicants, the third phase selection will be announced on or before 22/8/2024. అది థర్డ్ phase కౌన్సిలింగ్ అనేది 22nd కన్నా ముందే వస్తుందంట. ఆడైతే ఎగ్జాక్ట్గా డేట్ ఇవ్వలేదు కాబట్టి థర్డ్ phase కౌన్సిలింగ్ అప్డేటు ఇచ్చాడు, PH వాళ్ళ రిజల్ట్ ఇచ్చాడు. అలాగే మనం ఆల్రెడీ పాత వీడియోలో పెట్టాము ఏంటి అంటే అడ్మిట్ అవ్వాల్సిన రోజు అంటే క్లాస్కి జాయిన్ అవ్వాల్సింది ఎప్పుడంటే ఆగస్ట్ 29th, August 19th అలాగే 28th, ఈ రెండు డేట్లో మీరు ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఈ వీడియోలో ఈరోజు updates. Thank you for watching this video. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇది ఎడ్యుకేషనల్ ఛానల్. ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయితే ఎవరైనా నచ్చి చేస్తారు, కానీ ఎవరైతే ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోరుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే మనది ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఊరికే చూసి వెళ్ళిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు డబ్బులు కట్ అయ్యేది కూడా ఏం లేదు, ఫ్రీ సబ్స్క్రిప్షన్ కదా. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. So thank you for watching this video. అలాగే మీ పిల్లలు ఎవరైనా 5th class 6th class చదువుతున్నట్లయితే కనుక నవోదయ సైనిక్ నోటిఫికేషన్లు వచ్చున్నాయి. ఆ నవోదయ సైనిక్ మనం ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాము. మన ఛానల్లో ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, ఇంకా పెడతాము. సో కోర్సు మొత్తం ఫ్రీగానే అందిస్తాము. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరైనా నవోదయ లేదా సైనిక్ కనుక ప్రిపేర్ అవుతున్నట్టయితే ఆ లింక్ మీద క్లిక్ ఇవ్వడం ద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు నవోదయ అప్డేట్స్ అలాగే క్లాసెస్ కూడా పొందుతారు. అలాగే ఎవరికైనా నవోదయ మెటీరియల్ కావాలంటే కనుక మాకు కాల్ చేయండి, మెటీరియల్ పోస్ట్ ద్వారా పంపిస్తాము. మెటీరియల్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. Thank you.